పాతతరం నటీమణుల్లో రమాప్రభకు ప్రత్యేక స్థానముంది. తన హాస్య నటనతో ఎంతో మంది అభిమానులను సంపాదించుకున్న Ramaprabha అసలు పేరు రమాదేవి. పిల్లలు లేని Ramaprabha మేనత్త నెల రోజుల వయసులోనే ఆమెను దత్తత తీసుకున్నారు. చిన్నతనం నుంచి నటనపై ఎంతో ఆసక్తి కనబరిచేది Ramaprabha. మాతృభాష తెలుగు అయినప్పటికీ సినిమాల్లోకి రాకముందు తమిళ నాటక రంగంలో నాలుగు వేలకు పైగా ప్రదర్శనలు ఇచ్చారు. ఆ తరువాత తమిళ సినిమాలోనే మొదట నటించింది. తమిళ్లో ముప్పై సినిమాలు చేసిన తరువాతే తెలుగులో నటిగా పరిచయమైంది. తెలుగులో Ramaprabha నటించిన తొలి చిత్రం చిలకా గోరింక. తెలుగు, తమిళం, కన్నడ, హిందీ భాషల్లో మొత్తం పద్నాలుగు వందలకి పైగా సినిమాల్లో నటించి రికార్డ్ క్రియేట్ చేసింది. అన్ని వందల సినిమాల్లో నటించిన Ramaprabha పాఠశాలకు వెళ్ళలేదు పాఠశాలకు వెళ్ళలేదు చదువుకోలేదు అంటే ఆశ్చర్యం కలగక మానదు. ఆ తరువాత కూడా చదవడం, రాయడం ఆమెకు రాదు. డైలాగులు ఒక్కసారి చదివి వినిపిస్తే చాలు, వాటిని గుర్తు పెట్టుకుని సింగిల్ టేక్లోనే షార్ట్ ఓకే చేసేది. అంతటి మెమరీ పవర్ రమాప్రభకు ఉంది. హాస్యనటిగానే కాకుండా ఇతర పాత్రలు కూడా చేయాలని ఆమెకు ఉన్నప్పటికీ ఎక్కువగా హాస్య పాత్రలే వచ్చేవి. వచ్చిన అవకాశాల్ని వదులుకోకుండా హాస్యనటిగానే ఎక్కువ సినిమాలు చేశారు. ముఖ్యంగా రాజాబాబు Ramaprabha కాంబినేషన్కి అప్పట్లో చాలా క్రేజ్ ఉండేది. వీరిద్దరూ కలిసి వంద సినిమాల్లో నటించారు అంటే ఆశ్చర్యం కలగక మానదు. ఇద్దరు కలిసి మూడు షిఫ్టుల్లో పనిచేసి సినిమాలు పూర్తి చేసేవారు. ఒక సినిమాకి కథ రెడీ అయిపోయిన తరువాత హీరో హీరోయిన్లను ఎంపిక చేయకముందే రాజాబాబు Ramaprabha డేట్స్ను బ్లాక్ చేసేవారు. ప్రేక్షకులు కూడా సినిమాలో హీరో ఎవరు అనేది పట్టించుకోకుండా రాజాబాబు Ramaprabha ఉన్నారా అని చూసేవారు. కొన్ని సినిమాల్లో వీరి కాంబినేషన్ సీన్స్కి రిపీట్ ఆడియన్స్ వచ్చేవారు. వారి సీన్స్ పూర్తి కాగానే థియేటర్ నుంచి బయటికి వెళ్ళిపోయేవారు. ఎన్నో సినిమాల్లో కలిసి పనిచేసిన రాజాబాబు Ramaprabha ఎంతో స్నేహంగా ఉండేవారు. అలాంటిది హైదరాబాద్లో రాజాబాబు చనిపోతే బెంగళూరులో చలం సినిమా షూటింగ్లో ఉన్న రమాప్రభకు తెలియడానికి కొన్ని రోజులు పట్టింది. తన జీవితంలో జరిగిన పెద్ద నష్టం రాజాబాబు మరణమని చెప్పేవారు Ramaprabha. తరువాత మరో పెద్ద నష్టం sarath babu నుంచి విడాకులు తీసుకోవడం. తనకంటే ఏడేళ్ల చిన్నవాడైన sarath babuను ఇష్టపడి పెళ్లి చేసుకున్నారు Ramaprabha. ఎన్నో సినిమాల్లో వాణిశ్రీ స్నేహితురాలిగా నటించిన Ramaprabha ఒక దశలో స్టార్ స్టేటస్ను చూశారు. డబ్బు బాగా సంపాదించారు. క్రమంగా Ramaprabha ఆస్తులు కరిగిపోవడానికి, sarath babu ఆస్తులు పెరిగిపోవడం వెనక అసలు కారణాలు ఎవరికీ తెలియవు.
సినిమా రంగానికి దూరం అవ్వాలనే ఉద్దేశంతో భక్తి మార్గం వైపు వెళుతున్న రమాప్రభకు నిన్నే పెళ్లాడతా చిత్రంలో అవకాశమిచ్చి మళ్లీ చిత్రరంగం వైపు మరలేలా చేశారు దర్శకుడు కృష్ణవంశీ. ఆ తరువాత నటిగా మళ్లీ బిజీ అయిపోయారు Ramaprabha. తొలిసారి అయ్యప్పమాల వేసుకున్న తెలుగు నటి Ramaprabha. పంతొమ్మిది వందల ఎనభై ఐదులో sarath babu అయ్యప్పమాల వేసుకోవడంతో తను కూడా మాల వేసుకుంది. నటిగానే కాకుండా నిర్మాతగా కూడా మంచి పేరు తెచ్చుకున్నారు Ramaprabha. రాజేంద్ర ప్రసాద్ హీరోగా గాంధీనగర్ రెండవ వీధి, అప్పుల అప్పారావు చిత్రాలు నిర్మించారు Ramaprabha. తన అక్క కూతురు విజయ చాముండేశ్వరిని ఇచ్చి పెళ్లి చేసి రాజేంద్ర ప్రసాద్తో బంధుత్వం కలుపుకున్నారు. ప్రస్తుతం Ramaprabha తను జన్మించిన చిత్తూరు జిల్లా మదనపల్లిలోని వాయల్పాడులో విశ్రాంతి తీసుకుంటున్నారు.